చంద్రబాబు నాయుడు గారు నిజంగా నిజాయితీ గెలవడైతే నిజాయితీ గలవడైతే రెండు వేల పద్నాలుగులో కూడా భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ ముగ్గురం కలిసి మేము ఒక మేనిఫెస్టో సంతకం పెట్టి ఇంటింటికి ఇచ్చాం ఆ మేనిఫెస్టో ఇదిగో దాంట్లో మేము ప్రజలకి ఈ హామీలు ఇచ్చాం ఇల్లు లేని ప్రతి పేదవాడికి మూడు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పాం ఎవరికన్నా ఇచ్చామా కొన్ని ఎన్ని లక్షల మందికి ఇచ్చాం ఇంట్లో ఆడపిల్ల పుడితే పుట్టిన ప్రతి ఆడపిల్లకి పాతిక వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం చేశామా ఎంతమందికి చేసాం డ్వాక్రా అక్క చెల్లెలందరూ కూడా అప్పు తీసుకున్నటువంటి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బేషరతుగా రుణమాఫీ చేస్తామని చెప్పాం చేశామా చేస్తే చేశామని రైతులకు రుణమాఫీ ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులు తీసుకున్నటువంటి అప్పులు లేదా రైతుల వ్యవసాయ అవసరాల కోసం వాళ్ళ ఇంట్లో భార్య పిల్లల నగలు కుదువు పెడితే బ్యాంకులో ఆ బ్యాంకులో నగలు కూడా వసూలు చేస్తాయి తీసుకొచ్చి ఇడిపించి తీసుకొచ్చి ఇస్తామని హామీ ఇచ్చాం ఇదిగో ఇంతమంది రైతులకి ఇంత డబ్బు అప్పు కట్టాం అని ఒక్క మాట అంటే ఒక్క మాట పాత మేనిఫెస్టో చూపించి అదే ముగ్గురం మేము మళ్ళీ వస్తున్నాం ఇన్ని హామీలు ఇచ్చాం ఇన్ని నెరవేర్చాం మళ్ళీ హామీలు ఇస్తున్నాం అని చెప్పని చెప్పేటువంటి సత్తా చెప్పేటువంటి నిజాయితీ లేని మోసగాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళు మాట్లాడినటువంటివన్నీ మనం చూసాం చూసి ఆయన ఏమాత్రం ఏమైనా సరే ఇదిగో రెండు వేల పద్నాలుగులో ఆయన చెప్తాడు నేను పంచాయతీ రాజ్ వ్యవస్థని ఉద్ధరిస్తాను అని చెప్పి మాట్లాడాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పంచాయతీ రాజ్ వ్యవస్థని సర్వనాశనం చేసింది ఎవరు సర్పంచ్ కానీ పాలకవర్గం ఉండగా ఆ పాలక వర్గానికి సంబంధం లేకుండా జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి ఏ పథకం ప్రజలకు కావాలన్నా జన్మభూమి కమిటీ టిక్కు పెడితే మాత్రమే వాళ్ళకి టిక్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఆ పథకం లభించేలాగా సర్వనాశనం చేసింది పంచాయతీలను ఎవరు ఇవాళ ఎన్డీఏలోకి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో నడుస్తున్నటువంటి నేషనల్ డెమోక్రటిక్ లోకి ఆయన చెప్తూ చాలా గర్వంగా చెప్పాడు నేను ఈ రాష్ట్ర అవసరాల కోసం మాత్రమే భారతీయ జనతా పార్టీతో కలిశాను ఈ రాష్ట్రం బాగుచేయటాకి మాత్రమే అని చెప్పాను ఇవాళ ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలో ఈ రాష్ట్రాన్ని బాగు చేయటాకి ఏం పెట్టారు ఎన్డీఏ మీరు భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తానికి మాత్రమే నేను భారతీయ జనతా పార్టీతో కలిశానని చెప్పి మాట్లాడాను ఏమి ఇచ్చావు దీంట్లో ప్రత్యేక హోదా ఇచ్చావా రైల్వే జోన్ ఇచ్చావా ఎక్కడన్నా విభజన హామీలో ఉన్నటువంటి ఒక పోర్టు నిర్మాణం ఎక్కడ రాశావా లేదు కడప స్టీల్ ప్లాంట్ కడతా అని చెప్పావు దాని గురించి ఏమన్నా రాశావా లేదు విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేయకుండా వేలమేయకుండా మేము దాన్ని నిలబెడతామని ఏమన్నా రాశారా ఎందుకు ప్రజలకు చెప్పాలా చెప్పరా మీరు ఏం కావాలి మీకు ఏంటంటే మమ్మల్ని ఏం ముద్రిద్దామని మీరు ముగ్గురు కలిశారు అధికారం కోసమే కదా ఈ గడ్డి గడిచింది మీరు ముగ్గురు కలిసి లేదంటే ఈ రాష్ట్రానికి ఏం మేలు చేయటానికి ఇందులో ఏమున్నాయి ఈ రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క మేలు జరిగేది మీరు ఎన్డీఏలో కలవటానికి పంతొమ్మిదిలో తిట్టుకున్నారు కదా మీరు తన్నుకున్నారు కదా నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని చెప్పని ఒకళ్ళు తిట్టుకున్నారు కదా ముగ్గురు కూడా ఇవాళ ముగ్గురు ఎందుకు కలిశారు మీకు మీరే ఒకడినొక దొంగ అన్నారు ఈ ముగ్గురు దొంగలు ఎందుకు కలిశారు ఏమన్నా అంటే మీకోసం కలిసామని జనాలను చూపిస్తున్నారు ఈ జనం కోసం ఏముంది ఈ రాష్ట్రాన్ని ఏం చేశారు ఒక్కటంటే ఒక్కటి ఉందా ఊరికే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా అన్నాడు అమ్మఒడి ఆయన పదిహేను వేలు అన్నాడు ఇస్తున్నాడు కాబట్టి నేను ఇరవై వేలు ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి చేయూతిస్తున్నాడు కాబట్టి నేను ఇంకో ఐదు ఐదు వేలు పెంచి లేదా మూడు వేలు పెంచో నేను కూడా చేయూతిస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి డబ్బులు వేస్తున్నాడు కాబట్టి పదివేలు నేను ఇరవై వేలు వేస్తాను జగన్మోహన్ రెడ్డి గారికి మత్స్యకారులకు డబ్బులు వేస్తున్నాను కాబట్టి నేను దాన్ని పదిహేను వేలు చేస్తాను పదివేలు వేస్తున్నాడు కాబట్టి బో వేట నిషేధ సమయంలో నేను పదిహేను వేలు వేస్తాను ఇవాళ ఒక్కటంటే ఒక్కటి రెండు వేల పద్నాలుగులో ఇదే హామీలు మీరు ఇచ్చారు కదా ఇదంతా కూడా అయితే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని పూర్తిగా కాపీ కడతాం తొంభై శాతం పది శాతం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కాపీ కడతాం చెప్పే దమ్ముందా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు నేను గతంలో ఇచ్చిన మేనిఫెస్టో ఇది నేను ఖర్చు పెట్టింది ఎంత రాష్ట్ర రా ఆదాయం ఎంత రాబడి ఇంత కాబట్టి నేను ఇంతకన్నా పెంచే అవకాశం నా దగ్గర లేదు ఆదాయం లేదు సంవత్సరానికి పెరిగితే మాగా బాగా గొప్పగా పెరిగితే పది శాతం నుంచి ఆదాయం పెరగదు సంవత్సరానికి పెరగనప్పుడు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తాం ఇవాళ జగన్ ఇచ్చింది డెబ్భై ఒక్క వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇచ్చినటువంటి ఈ పథకాల్లో ఎన్ని కష్టాలు పడి ఈ డెబ్భై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రజలకు అందిస్తే ఇవాళ మీ మేనిఫెస్టో దగ్గర దగ్గర సంవత్సరానికి రెండు లక్షల కోట్ల పైచీలకు డబ్బులు మీరు ఇస్తా హామీలు ఇస్తున్నారు ఐదేళ్ళు అంటే రెండు వేల పద్నాలుగులో మూడు సెంట్లు స్థలం ఇస్తామని ఇవ్వకుండా ఇవాళ రెండు సెంట్లు స్థలం ఇస్తామని బయలుదేరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు సెంటు స్థలం ఇచ్చాడు ముప్పై ఒక్క లక్షల మంది కాబట్టి జనం గుండెలో నిలిచిపోతున్నాడు అది జగన్ స్థలం ఇచ్చాడరా అని చెప్పి ఇల్లు లేని వాళ్ళు చాలా మంది జగన్ గుర్తుపెట్టుకుంటారేమని భయంతో నేను రెండు సెంట్లు ఇస్తా అంట మరి పాత మూడు సెంట్లు ఏంటి ఆ మూడు ఈ రెండు కలిపి ఐదు ఇస్తావా మూడు బాకీ అయింది మరి బాకీ ఉన్నావు కదా ఈ రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ కూడా బాకీ ఉన్నావు కదా డోక్రా చెల్లికి పద్నాలుగు వేల కోట్లు బాకీ ఉన్నావు కదా నీ మూలంగా కళకళలాడుతున్నటువంటి డాక్రా గ్రూపులు నిత్యం పచ్చతోరణంగా ఉండేటువంటి డోక్రా గ్రూపులు పొదుపుతో డబ్బుతో విరాజిల్లుతున్నటువంటి డాక్రా గ్రూపులు నీ మూలంగా నాశనం అయిపోయినాయి కదా నువ్వు వస్తావని టీవీ పెడితే చాలు చంద్రన్న వస్తాడు మన బాకీ కడతాడు అప్పులు కట్టపాకని మొత్తం సర్వనాశనం అయిపోయినాయి కదా గ్రూపులన్నీ ఎవడ బాకీ కట్టలేదు కదా ఇప్పుడు మళ్ళీ ఈ దొంగ హామీలు పోనీ ఎలా ఈ హామీలు ఇంత అవుతాయి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు కదా ఇదిగో నేను ఇచ్చిన హామీలు ఇవాళ ఇస్తా మొన్న ఇచ్చిన ఇంత అయినాయి ఈసారి నేను ఇది ఇవ్వగలను ఈ రాష్ట్రం ఆదాయం ఎంత ఖర్చు ఎంత అని చెప్పాడు కదా నువ్వు కూడా చెప్పాలి కదా ఇదిగో నేను ఈ మేనిఫెస్టో ఇచ్చాను